అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబంగా సంతోషంగా ఉన్నాము. అవ్వ వచ్చేసి అన్నీ తులసి చాలా పెరిగిందనేసి దేవునికి పెడుతుందనేసి అన్నీ కోసుకొని వచ్చింది. సోమవారం రోజు వీడియో ఇది. అన్నీ తులసి అయితేనా మాల కట్టి స్వామికి సమర్పించినాను. ఇది వచ్చేసి పూజా మందిరం వచ్చేసేసి ఇది మంగళవారం రోజు పూజా మందిరము. కానీ సోమవారం తులసిమాల అన్ని స్వాములకు సమర్పించి బాగా అంతా తులసి అయితే చాలా ఉండే అంతా సమర్పించేసి పూజ చేసుకొని ఆ రోజు సోమవారం రోజు పన్నెండవ తారీఖు మా పెళ్ళి రోజు. ఇంకా మరి పూజ అంతా అయిపోయింది. అంతా ఇంకా టీ పెట్టుకొని తాగేసినాము. ఆయన ఆఫీస్కి వెళ్ళినాడు. పోయి తొందరగా వస్తాను, గుడికి పోదాము, వంట చేసేసాయి ఒకటేసారి. పిల్లలంతా ఉన్నారు, మా చెల్లెలు పిల్లలు, మా ఇంకా మా చిన్న అబ్బాయి ఊరు నుంచి వచ్చినాడు కదా, ఉన్నారు అంటే ఇంక ఇక్కడ వచ్చేసి నేను బొట్టు పెడితేనే ఆమె మా పిన్నమ్మ అంటాము, కానీ మాకేం బంధువులు కాదు, మేము పిన్ని అని మేము ఒకరికొకరు వరుసలు పెట్టుకొని పిలుచుకుంటాం. మా మా ఏరియాలో అందరూ అంతే. నా చిన్నతనం నుంచి మాకు పాలు పోస్తానంటారు అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇప్పుడు వచ్చేసి మాట్లాడిద్దామనేసి వచ్చింది. అందుకు మాట్లాడిచ్చేసి కుంకుమ పెట్టేసి రెండు కర్జికాయలు ఇచ్చి పంపించినాను. ఇక్కడ కూర్చుంది చూడండి, ఆ అమ్మాయి వచ్చేసేసి మా వారి చిన్నాన్న కూతురు, కూతురు ఊరు నుంచి తేరు పండగకు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చింది. ఇంకా మేము మామ అత్త అవుతాం కదా, మాట్లాడిద్దామనేసి ఇక్కడే ఉన్నారు మా మా ఆడపడుచు వాళ్ళు. ఒకసారి చూపిస్తాలేండి. మా వారి వాళ్ళ చిన్నాన్నోళ్ళు ఇక్కడే ఉన్నారు. వచ్చింటే ఇంకా అమ్మాయి పెళ్ళి అయిన తర్వాత ఇప్పుడే వచ్చింది మొదటిసారి. పెళ్ళయి కానీ నాలుగు సంవత్సరాలు అయింది, మూడేళ్ళ నాలుగు సంవత్సరాలు అయింది, నాకు సరిగ్గా గుర్తు లేదు. ఆ అమ్మాయి వచ్చింది, ఇంక మొదటిసారి వచ్చింది కదా. మనకు మన పద్ధతి మనకు పద్ధతే కదా, ఎవరన్నా రాని మనం పసుపు కుంకుమ ఇచ్చేసి ఇంకా బ్లౌజు రెండు కర్జికాయలు గాజులు అమ్మాయికి పెట్టి అమ్మాయిని పంపించిన. టిఫిన్ తినమంటే టిఫిన్ తినలేదు. అప్పటికే చిత్రాన్నం అవి చేసింటి, కానీ తినమ్మా అంటే వద్దులే అత్త అవ్వ చేసింది తిన్నాను అని అన్నా. సరేలే అనేసి ఇంకా మాట్లాడిచి ఒక అర్ధగంట కూర్చుంది మాట్లాడుకొని ఇంకా నాతోనూ వాళ్ళ మామతో మాట్లాడేసి బయలుదేరింది. ఇంకా తర్వాత ఇంకా ఏమంటే ఇంకా ఈతకాయలు తెచ్చింటి కదా అప్పుడు ఆశ్రమానికి వెళ్ళి, ఆ ఈతకాయలు కానీ కొన్ని రోజు కొన్ని మాగుతాయి. ఆ ఈతకాయలు కొన్ని తీసి ఆ చిన్న పాపకి ఇచ్చినాను. ఆ పాప మా ఆడబిడ్డ కూతురు, ఆ అమ్మాయి ప్రోగ్రెస్వి అవి కొన్ని వీడియోల్లో ఉంది చూడండి. చిన్న మల్లె పువ్వ స్వామి కోసమే, చిన్న కృష్ణయ్య కోసమే ఇడిగినట్లుంది, స్వామికి పెట్టినాను. ఈరోజు మా పెళ్లి రోజు కదా, మా పిల్లలు వచ్చి చిత్రాన్నము, బేళ్ళ రసము, మళ్ళీ పెరుగన్నం. మా ఇంట్లో పెరుగన్నంగానే అది కానీ కంపల్సరీ ఉంటుంది. ఇంకా పొట ఉర్లగడ్డ పల్లెము అంటాము మేము మా ప్రాంతంలో, అవి చేసినాను. పొటాటో ఫ్రై అంటారే అది చేసిన. ఈ విధంగా రెడీ అయ్యేసి నేను మా వారు కొన్ని ఫోటోలు తీసుకొని దేవుణ్ణి మొక్కున్నాము. ఇంకా అమ్మ నాన్న కానీ మా చెల్లి అంతా ఫోన్ చేసి విషెస్ చెప్పినారు. ఇంకా అవ్వ దగ్గరికి పోయి ఇంకా మామిడి పండ్లు ఉండే తీసుకొని పోయి అవ్వకిచ్చి కాళ్ళు మొక్కుకొని ఈ విధంగా కాళ్ళు మొక్కుకొని ఇంకా చేసుకొని పోయినవన్నీ మధ్యాహ్నం తీసపోయి అన్నీ అవ్వ ఎక్కడికో బయటికి వెళ్ళింది. ఇంకా నా పని అయ్యి నేను రెడీ అయ్యాలకే ఆ టైం అయింది బాగా. ఇంకా ఒకటేసారి మరి ఫోటోలు తీసుకొని ఇంకా మరి నగలన్నీ తీసేసి మరి ఇంకా గుడికి పోవాల కదా, ఇప్పుడు చాలా జనం ఉంటారు. మాకు తిరునాళ్ళ జరుగుతుందన్నే కదా, తిరునాళ్ళ పరస ఇప్పుడు దుర్గమ్మ పరస అని జరుగుతుంది వెంటనే. ఇంకా ఆ తేరునే దుర్గమ్మ పరసలాగా దుర్గమ్మ గుడి ఉంది కదా మాకు జరుగుతుంది. ఇంకా అవ్వతో కొన్ని ఫోటోలు తీసుకొని గుడికి పోయేసి వచ్చినాము. అగో ఇక్కడ ఫోటో చూపిస్తానని అవ్వ తాత, ఇక్కడ వచ్చేసి మా వారి వాళ్ళ చిన్న తాత వాళ్ళ తాత, మరి ఇక్కడ వచ్చేసి మా అవ్వ వాళ్ళ అమ్మ నాన్న, అవ్వ రూమ్ ఇది. వీళ్ళందరూ ఫోటోలు పెట్టుకుంది. మళ్ళీ వచ్చేసి మా వారి వాళ్ళ పెద్దన్న. ఇంకా మరి మనకి ఇష్టమైన దుర్గమ్మ గుడికి వెళ్ళినాము. ఎందుకంటే ఇంకా దుర్గమ్మ పరస జరుగుతుంది కాబట్టి గుడి కంపల్సరీ తీసింటారనేసి పోయినాము. మేము పోయినప్పుడు వచ్చేసి పదకొండున్నర అయింది. అంటే మా మామూలు అయితే మంగళవారం శుక్రవారం అయితే పన్నెండు దాకా క్లోజ్ చేయరు ఉంటుంది. కానీ ఇంకా ఆ రోజు వచ్చేసి సోమవారము దుర్గమ్మ పరస జరుగుతుంది కాబట్టి అది మా ఊర్లో ధర్మవరంలో ప్రతి సోమవారము మార్కెట్ జరుగుతుంది, సంత అంటారే. అప్పుడు పల్లెటూరులో జరుగుతా అంటే మా ధర్మవరంలో మటుకు ఇప్పటికి కానీ జరుగుతుంది, ప్రతి సోమవారం జరుగుతుంది. కానీ కొన్ని ఊర్లలో జరుగుతుంది, ఇంకా పెద్ద పెద్ద ఊరు టౌన్లో అయితే జరగదు. మాకైతే ప్రతి సోమవారం జరుగుతుంది. కానీ ఇక్కడ వచ్చేసి ప్రతి సోమవారం అన్నదానంగానే చేస్తారు అక్కడ దుర్గమ్మ గుళ్ళో. ఎవరన్నా ఇంకా సంతకు పోయి అక్కడే సంతగాని జరిగేది. సంతలో సంత తీసుకొని భోంచేసి పల్లెటూరు నుంచి చాలా చుట్టుపక్కల పల్లెలు ఎక్కువ ఉన్నాయి, అవన్నీ తీసుకొని పోతారనేసి మార్కెట్లో. అందుకు ప్రతి సోమవారము అది గుడి తరపున పెడతారో వేరే వాళ్ళు ఎవరైనా పెట్టిస్తారో నాకు సరిగ్గా తెలియదు. ప్రతి సోమవారం ఒంటి గంటకు భోజనం పెడతారంట. నాకు కానీ తెలియదు, నేను ఎప్పుడు పోతా అంటే కానీ సోమవారం రోజు పోలేదు. ఇట్లా మంగళ శుక్రవారం నేను ఎక్కువ పోయేదంటే మంగళవారమే దుర్గమ్మ గుడికి. దుర్గమ్మ ఆశీస్సులు మనకి ఎక్కువ దక్కాలంటేనే దుర్గ మంగళవారం కొలిస్తేనే మా రాహుకాలంలో నిమ్మకాయ దీపం పెడితేనే చాలా అద్భుతంగా ఉంటాయి అమ్మ ఇచ్చే ఫలితాలు కానీ. ఆ తల్లి ప్రసన్నం తొందరగా అవుతుంది మనకు. నేనైతే మంగళవారం ఉదయం ఎక్కువ పోతాను. నవరాత్రుల్లో ప్రతిరోజు పోతాను, నిమ్మకాయ దీపారాధన చేస్తా. పెట్టినప్పుడు చూపిస్తాలేండి మీకు అవి కానీ. ఇంకా వచ్చేసి గుడికి పోయినాము. ఇంకా వచ్చేసి ఇంకా అక్కడ పరస జరుగుతుంది కదా, ఏం తీసుకోలేదు, అన్నీ చూసినాను.
చూస్తూ ఉన్నాను. ఇంకా మా వారిని వీడియో తీసుకో అంటే తీసుకుంటా అన్నాడు. ఇక్కడ నా పక్కన నిల్చుకుంది ఆ పాప నా బెస్ట్ ఫ్రెండ్, దుర్గమ్మ గుడి వాళ్ళ కోడలే, ఇంటి కోడలే. నేను చిన్నప్పటి నుంచి ఇద్దరం ఒకటే స్కూలే. మ్యారేజ్ డే అనే చెప్పేళ్ళకే విషెస్ చేసి ఇద్దరం కలిసి ఒక ఫోటో తీసుకున్నాము. చిన్నప్పటి నుంచి ఒకటే స్కూలే, ఇద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ మేమిద్దరము. ఇంకా అమ్మ వాళ్ళ అత్తగారి ఇంట్లో ఉంది, నేను ఒకటే ఊర్లో ఉన్నా. ఇట్లా బయట కలిసినప్పుడు ఒకటి మాట్లాడుతూ ఉంటాము. ఇంకా ఆ పాప బిజీగా గుడి కాబట్టి వాళ్ళు బిజీ వాళ్ళు ఉంటారు. గుడికి ఏం ప్రతి వారం పోతాం, కానీ కనిపించినా ఇంకా ఆ పాప పనిలో ఆ పాప ఉంటుంది, మనలో ఎట్లో టయానికి కలిసినాము, మాట్లాడినాము, ఇద్దరం మాట్లాడి ఒక ఐదు నిమిషాలు మాట్లాడుకున్నాము. ఇంకా అమ్మాయి మార్కెట్కు కాయగూరలు తీసుకున్నాం అనేసి బయటకు వచ్చింది. ఇంకా నేను ఇంకా అవన్నీ చూస్తాను కానీ ఏం తీసుకోలేదు. ఇంకా మా అమ్మ వచ్చేసి కొన్ని కొనిచ్చింది. అమ్మ వచ్చేసేసి ఇప్పుడు నేను ఈరోజు వేసుకున్నానే చైను, ఆ చైన్ కొనిచ్చింది అమ్మ, తేరులోనే కొనిచ్చింది. ఇంకా ఇప్పుడు నేను మాట్లాడిస్తేనే ఫోటో తీసుకునే ఆ అమ్మాయి నా సబ్స్క్రైబరు, నా ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్. మరి వీళ్ళు కానీ వచ్చేసి తెలిసిన వాళ్ళే, వీళ్ళు మాట్లాడిస్తున్నారు, తెలిసిన వాళ్ళంతా మాట్లాడిస్తున్నారు. వీళ్ళు మన సబ్స్క్రైబర్స్ కానీ ఇంకా మరి తెలిసిన వాళ్ళు కానీ. ఈ విధంగా అన్నీ అసలు అయితేనా మనకు దొరకని వస్తువే లేదు. బాగా ఇది పరసను ఏమంటారంటే దుర్గమ్మ పరస అని అంటారు. ఈ విధంగా అన్నీ ఒక్కొక్కటి చూసుకుంటా పోతాన్నాను, మీరు చూడండి. అన్ని గాజులు ఉన్నాయి, దండలు ఉన్నాయి, ఇంకా వచ్చి లేడీస్కి సంబంధించిన ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఎక్కువ శాతం దీంట్లో కనిపిస్తా ఉండేది కానీ లేడీసే ఉన్నారు. పనులన్నీ చేసుకొని వంట చేసి వాళ్ళకి పెట్టేసి అందరూ వచ్చి అన్నీ ఎవరికి ఏం కావాలో ఇంట్లోకి వస్తువులు, పిల్లలు చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు, మనకు వచ్చేసి చెవుకు హెయిర్ రింగ్స్, లాస్ట్కు చెప్పులు కానీ ఉన్నాయి. చాలా బాగున్నాయి. మళ్ళీ వచ్చి గాజు పాత్రలు ఏం కావాలన్నా ఉన్నాయి, మట్టి పాత్రలు ఉన్నాయి, అన్నీ రకరకాలు ఉన్నాయి. అసలు ఈ వస్తువు లేదు అనకూడదు, అన్నీ ఉన్నాయి. ఎవరికి నచ్చింది వాళ్ళు వాళ్ళు చెప్పిన రేటు కాకుండా మనము ఒక రేటు అడిగేసి మనం వాళ్ళు చెప్తానే కొంతమంది తీసుకుంటారు. అట్లా తీసుకోవద్దండి, ఎప్పుడు చెప్తారు ఎవరైనా కానీ ఒక రేటు అడిగేసి తీసుకుంటాము. గాజులు అయితేనా రకరకాల గాజులు ఉన్నాయి, ఈ రకం లేదు అనకూడదు. స్టీల్ సామాన్లు, ఇంకా ఆడవాళ్ళకు ఇష్టం అంటే స్టీల్ సామాన్లు, గాజులు, దండలు, చీరలు అన్నీ ఇష్టం కదా. చీరలు ఒక్కటి లేవు ఈడ. మళ్ళీ దేవునికి సంబంధించి ఇవన్నీ పింగాణి పాత్రలు, దేవునికి సంబంధించినవి వచ్చేసేసి ఇత్తడి సామాన్లు, చెక్క సామాన్లు, ప్రతి ఒక్క వస్తువు అమ్ముతారు ఇక్కడ.
రేట్లు కానీ ఒక రకంగా ఉంటాయి. ఎవరు ఎవరు అనుకూలం కొద్దీ వాళ్ళు తీసుకుంటారు. డబ్బులు బాగా దండిగా ఉన్నాయనుకో దండిగా వస్తువులు తీసుకోవచ్చు. మన దగ్గర కొన్ని ఉన్నాయనుకో కొన్ని తీసుకోవచ్చు. ఈ అక్క కానీ మన వీడియోలు చూస్తుందంట, మాట్లాడిస్తుంది. మరి వచ్చేసేసి ఇవి వచ్చేసి చిన్నపిల్లల కొడ్డానాలు కానీ ఎంత బాగున్నాయో అసలు, ఎంత ముచ్చటగా ఉన్నాయో అసలు. వస్తువులు డబ్బులు కానీ ఉంటేనే చాలా వస్తువులు తీసుకోవచ్చు. అన్నీ ఉన్నాయి నా దగ్గర. ఇంకా మా చెల్లెలు వాళ్ళ అమ్మాయి ఉంది కానీ ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఏంటివి ఇష్టపడదు మా పాప. ఉండేటివి మేము నేను నా చెల్లెలు మా వాళ్ళ అమ్మ ఏం తెస్తే అది వేసుకుంటుంది. మా పాపకి ఎందుకో ఇష్టం ఉండవు ఇట్లాంటివన్నీ. ఇంకా ఉన్నాయి మాకు. మా అమ్మనే తీసుకొస్తా అంటుంది ఎక్కువ శాతము, అమ్మే తీసుకొస్తా అంటుంది. మాకు సెలెక్షన్ అంటే మా అమ్మ సెలెక్షన్ సూపర్గా ఉంటుంది. చీరలు కానీ ఏదన్నా కానీ మాకు ముందు నుంచి అంతే. మరి వచ్చేసి ఇంకా గుడి నుంచి ఇంకా వచ్చేస్తున్నాము. ఇంకంతా పరస అంతా చూసుకొని వచ్చేస్తున్నాము. ఈ అవ్వ చూడండి, ఈ వయసులో కానీ వ్యాపారం చేసుకొని చెవులు కానీ వినిపించదు. బంకీరకాయలు అని మీరు చాలామంది ఇప్పుడు పిల్లలకైతే తెలియదు, అప్పుడు వాళ్ళకైతే తెలుస్తుంది ఇవి బంకీరకాయలని. ఈ కాయలు తినడం వల్ల చాలా మంచిది. తిన అప్పుడైతేనా ఫ్రీగా దొరుకుతాండే, ఎక్కడ చూసినా చెట్లే ఉంటాండే ఈ బంకీరకాయలు. ఇప్పుడైతేనా చెట్లు లేవు, ఉండే చెట్లు కానీ చాలా వాళ్ళు కానీ వాళ్ళకి అమ్ముతారంట. అవ్వని అడిగితేనా అక్కడ ఉంది ఆ డబ్బా అది వచ్చేసి వంద రూపాయలు అని చెప్పింది. నా చేతిలో ఉంది ఆ గ్లాసు ముప్పై రూపాయలు అనేది. ఆ గంపలో ఉంది చిన్న గ్లాసు టీ గ్లాసు పదహైదు రూపాయలు అనింది. ఇరవై ఐదు రూపాయలు అయ్యవ్వా అంటే లేదనే ఇంకా మా వారు వచ్చేసి ముప్పై రూపాయలు ఇచ్చి ఒక గ్లాస్ తీసుకో అని చెప్పా. ఇవి తినడం వల్ల కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. దొరికినప్పుడు కంపల్సరీ తినండి. షుగర్ పేషెంట్లు, బే బీపీ పేషెంట్లు, మనకు మోకాల్లో గుజ్జు అరుగుతుంది అని అంటారు చూడండి, వాళ్ళు కొనుక్కొని తినండి. దొరికినాయనుకో ఇట్లాంటివి మటుకు వదిలిపెట్టుకోను. చూడండి, దుర్గం పరసకు పోయినా గుడికి పోయినా నేనేంటి కొనుక్కోకూడదు, బంకీరకాయలు కొనుక్కొని వచ్చినాను. మా మా పిల్లలు ఇంటికి వస్తానే నవ్వుతున్నారు, ఏం తెచ్చుకుంటే మేడం అని. మళ్ళీ ఏం తెచ్చుకుంటే పెద్ద మమ్మీ అని మా పెద్ద మా చెల్లెలు కొడుకనే గొర్రె బంకీరకాయలు తీసుకొచ్చినాను అంటే, తేర్లేక పోయి దుర్గం పరసకు పోయి నువ్వు బంకీరకాయలు తెచ్చుకుంటావా అని మా పిల్లలు నవ్వుతున్నారు. అంటే దీంట్లో అంత విలువ ఉంటుంది. శివాలయానికి వెళ్ళిన మరొక వీడియోలో.